అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గొల్లపూడి రాజ్యలక్ష్మి గారు రచించిన ఓ ఇంటి విప్లవం అనే ఓ చక్కటి కథను విన్నాం. ఇక కథలోకి వెళ్దాం. అర్ధరాత్రి 12 గంటలవుతూనే లోకమంతా సందడి. టీవీలో హ్యాపీ న్యూ ఇయర్ అంటూ రంగురంగుల అక్షరాల అల్లికలు. వీధిలో ఎవరో బాణాసంచా పేల్చటంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది అనసూయ. అప్పటి వరకు కళ్ళప్పగించి టీవీ చూస్తుందల్లా కొత్త సంవత్సరంలోకి, అందులోనూ నూతన సహస్రాబ్దిలోకి అడుగుపెట్టినందుకు ఆ భావనకు కాస్త థ్రిల్లుగా ఫీలైంది. 2001 సంవత్సరంలోకి వచ్చాం కదా, ప్రపంచంలో ఏం మార్పులొస్తాయి? ఏదో వచ్చేలాగానే ఉంది ఈ హడావిడి చూస్తుంటే అంది పక్కనే కూర్చొని రిమోట్తో ఛానల్స్ మారుస్తూ ఎందులో ఏమొస్తోందో అని ఆత్రంగా చూస్తున్న మొగుణ్ణి ఉద్దేశించి. మార్పులా నీ బొంద, పొద్దుపోయింది, పోయి పడుకోరాదు అన్నాడు విసుగ్గా ఆనందరావు. నాకైనా పొద్దుపోయింది, నీకు మాత్రం అర్ధరాత్రి దాటలేదు. టపటపా ఛానల్స్ మారుస్తూ దేన్ని స్థిరంగా చూడనివ్వరు. ఆ అన్నట్టు ఇది కొత్త సంవత్సరం అండోయ్, బొందా గిందా అంటే ఊరుకునేది లేదు అంది కాస్త కోపంగా. నీ మొహం, కొత్త సంవత్సరం అయితే ఏంటి, నీకేమైనా కొమ్ములొచ్చాయా? వచ్చినా వస్తాయి, ఇకపై నన్నేవైనా అంటే సహించను అంటూ ఏదో అనబోయింది అనసూయ. ఫోన్ రింగ్ అవటంతో పరిగెత్తాడు ఆనందరావు. అప్పట్నుంచి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఓ అరగంట దాకా ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయి. టీవీ ఆఫ్ చేసి మంచమెక్కింది అనసూయ. రేపటి ఉదయంలో ఏదైనా కొత్తదనం ఉంటుందా? ఎప్పట్లా శుభాకాంక్షలు చెప్పుకుంటూ స్వీట్లు పంచుకోవటం, గుడికెళ్ళి రావటం, టీవీలో ప్రోగ్రామ్స్ చూడటం అంతేనా? కాదు, ఏదైనా కొత్తదనం ఉండాలి, ఉండి తీరాలి. ఆలోచిస్తూనే కునుకు తీసింది. పాలవాడి కేకతో బద్ధకంగా లేచింది. వాకిలి తలుపు తీసింది. సూర్యుడు మామూలుగానే ఉదయించాడు. ఎప్పట్లాగే వాకిలి ముంగిట పేపరు పడి ఉంది. అత్తగారు లేచి ఎప్పట్లానే గోవిందనామాలు పాడుకుంటూ బాత్రూంలో స్నానం చేస్తుంది. ఇంత చప్పగా తెల్లారిందేమిటి? ఇది కొత్త శతాబ్దం, ఇలా కాదు, ఏదో మార్పు ఉండాలి, దానికి తను ఉత్సాహం తెచ్చుకోవాలి అనుకుంటూ రొటీన్లో పడింది. ఆనందరావు ఎప్పట్లాగే 8 గంటలకు బద్ధకంగా లేచి మొహం కడుక్కుని కాఫీ తాగుతూ టీవీ చూస్తూ కూర్చున్నాడు. ఇవాళ వంకాయ కూర చేయి అన్నాడు ఆనందరావు ఫ్రిడ్జ్ నుంచి కూరలు తీస్తున్న అనసూయను ఉద్దేశించి. అనసూయ ఒళ్ళు మండింది. ఇవాళ కూడా అదే అథారిటీనా అనుకుని, టెంకాయ కూర చేస్తాను అంది పెంకిగా. తప్పు తల్లి, ఆడదానికి భర్త కోరిక తీర్చటమే పరమావధి, వంకాయ కూరే చెయ్యి అంది ఆనందరావు తల్లి అనసూయ అత్తగారు అయిన సక్కుబాయమ్మ పూజగదిలోంచి. మళ్ళీ మొదలెట్టారా అత్తయ్య?
దయచేసి ఇక్కడ మా మాటలు చెవిని పెట్టకండి ప్లీజ్ అంది అనసూయ. తప్పు తల్లి, పెద్దవాళ్ళు ఉన్నదెందుకు? చిన్నవాళ్ల తప్పుల్ని సరిదిద్దటానికేగా. ఇప్పుడేమంత పెద్ద తప్పు జరిగిపోయింది అత్తయ్య? ఈవేళ టెంకాయ కూర చేస్తానన్నాను అంతేగా. ఛ, ఏం జన్మం, హాయిగా ఈ అమెరికాలోనూ పుట్టుంటే పోయేది అన్నది అనసూయ ఫ్రిడ్జ్ డోర్ విసురుగా మూసేస్తూ. నెమ్మది, ఆడదానికంత దూకుడు పనికిరాదు అని ఓ హెచ్చరిక పడేసి, తప్పు తల్లి, అలా అనకూడదు. ఈ వేదభూమిలో పుట్టినందుకు ఎన్ని జన్మల్లో ఎంత పుణ్యం చేసుకొనుంటావు. అందులోనూ ఈ ఇంటి కోడలవటం నీ పూర్వజన్మ సుకృతం అంది సక్కుబాయి. అవునవును, నాకు తెలియక అడుగుతాను అత్తయ్య, ఆ పురాణాల్లో ఏమున్నాయి? అన్నీ కోడళ్లకు నీతిలేనా? ఇంకా ఏమన్నా ఉన్నాయా? తప్పు తల్లి, పెద్దవాళ్ళు చెప్పింది వినడమే తప్ప ఎందుకు ఏమిటి అని నిలదీయకూడదు. అదే ఎందుకు అని అడుగుతున్నాను అంటూ పూజగది గుమ్మంలో నిలబడింది. తప్పు తల్లి, ఆడజన్మ ఎత్తాక అంటూ ఏదో అనబోయిన ఆవిడ్ని వారిస్తూ, అవునత్తయ్యా, ఆడదేవుళ్ళు బోల్డంతమంది ఉన్నారు కదా, మీరేమిటి అన్ని మగదేవుళ్ళ ఫోటోలకి పూజిస్తున్నారు? మనం ఆడవాళ్లం, మనమన్నా దేవతల్ని సపోర్ట్ చేయొద్దు? ఇవాళ బజార్ నుంచి తెప్పిస్తానుండండి అంది దేవుళ్ల ఫోటోలని చూస్తూ. పిచ్చి తల్లి, దేవుడికి ఆడా మగ ఏమిటి? అవన్నీ మనం ఆపాదించుకున్నవే. మనం ఏ రూపంలో భావిస్తే ఆ రూపంలో ఉంటాడు. ఈ చరాచర సృష్టికి మూలాధారం ఒకే ఒక దివ్య జ్యోతి, అదే భగవంతుడు. ఇతరులకి బోధించటం అన్నది సక్కుబాయమ్మకి ఇష్టమైన సబ్జెక్టు. అందుకే అతి ఉత్సాహంగా చెప్పింది. అలాంటప్పుడు మనం స్త్రీ రూపాన్ని ఆపాదించుకొని భగవతి అనొచ్చు కదా. ఏంటో అత్తయ్య, మీ మాటలు చాలా తమాషాగా ఉంటాయి. అయినా ఇన్నాళ్ళు ఇది నేను గమనించలేదేమిటబ్బా? మగదేవులను కాక ఆడదేవులని కొలవాలని ఆలోచన ఇవాళ ఎందుకొచ్చింది? ఆ అవును, ఇవాళేదో నాకు జ్ఞానోదయం అయినట్టుంది. అబ్బా, ఎంతటి మార్పు, చాలా బాగుంది అంది ఉత్సాహంగా. పిచ్చి తల్లి, నీకింకా చిన్నతనం పోలేదు అంది జాలి పడుతూ సక్కుబాయి. అనసూయ! ఆనందరావు కేక పెట్టాడు. ఒక్కసారిగా జడుసుకుంది అనసూయ. వీపు మీద కట్టుకొని, ఈయనకి ఇదేం పాడు అలవాటు, ఉన్నట్టుండి అదిరిపడేటట్టు అరవటం అనుకుని, ఏంటండి నా పేరునట్లా చిత్రవద చేసే అధికారం మీకెవరిచ్చారు? చక్కగా అను అనొచ్చుగా. మిమ్మల్ని కాదు, మా వాళ్ళననాలి. ఇంకేం దొరకనట్టు ఈ మాయదారి పేరే పెట్టారు. అసలు ఎవరి పేరు వాళ్లే పెట్టుకునే స్వతంత్రం ఉండాలి మనకి. ఇష్టం లేని పిలుపులతో జీవితాంతం చిత్రవద ఎందుకు పడాలి అంది ఆవేశంగా. తప్పు తల్లి, అలా ప్రశ్నించే హక్కు మనకి లేదమ్మా. అయినా పేరులో ఏముంది? ఇంకా నయం, మా రోజుల్లో పేరు పెట్టి పిలవటం నామోషి అంది విరక్తిగా సక్కుబాయి. వెనకటికెవరో అన్నట్టు పేరులో నేమున్నదత్తయ్య. ఉదాహరణకి మీ పేరు చూడండి, సక్కుబాయి అన్నది అస్సలు మీకు అతకదు. బోధిసత్వుడి వారసురాలిలా ఉండే మీకు బోధిలక్ష్మి అంటే సరిగ్గా సరిపోయేది. అలాగే మీ అబ్బాయి పేరు చూడండి, ఆనందరావేంటి, ఎప్పుడు ముఖం ముటముటలాడుతూ ఉంటుంది కదా, అందుకని చిరాకురావు అనేది సరిగ్గా సరిపోతుంది. ఇదిగో నిన్నే పిలిస్తే నీకు కాదు, ఇవాళ వంట కార్యక్రమం మొదలెట్టేదేమైనా ఉందా లేదా అన్నాడు చిరాగ్గా ఆనందరావు. ఏమిటి, ఇవాళ టీవీలో ప్రత్యేక వంటల కార్యక్రమం ఉందా, చెప్పరే మరి అంటూ అనసూయ వచ్చి తను ఓ కుర్చీ లాక్కొని కూర్చుంది. చూడు, నాకు బోలుడు ఆకలేస్తుంది, జోకులు మాని తింటానికి ఏదైనా పడే అన్నాడు ముఖాన్ని చిటపటలాడిస్తూ. అవునా అండి, దొడ్డి నిండా బోలెడు గడ్డి పెరిగింది, పీకు పడైనా అండి అంది అమాయకత్వం నటిస్తూ. ఆనందరావు తీవ్రంగా చూశాడు. ఆ చూపుకే శక్తి ఉంటే పాపం అనసూయ బూడిదై మిగిలేది. తప్పు తల్లి, మొగుణ్ణి పట్టుకుని అంతలేసి మాటలు అనకూడదు. పూజగదిలోంచి మళ్లీ మాటలు దూసుకొచ్చాయి. దేవుడా అంటూ జుట్టు పీక్కోబోయి, అవును తను కూడా ఎలా పిలుస్తుందేమిటి, దేవత అని కదా అనాల్సింది అనుకుని లెంపలేసుకుని, లేదత్తయ్యా, నేను ఆయన పట్టుకుని ఏమీ అనటం లేదు, చాలా దూరంగానే కూర్చున్నాను, మీరు ప్రశాంతంగా పూజ చేసుకోండి అన్నది గట్టిగా. అవును, ఎందుకీ వంకాయ కూర చేస్తున్నావా లేదా అని అడిగాడు ఆనందరావు టీవీలో తైతక్కలాడుతున్న హీరోయిన్ని శల్య పరీక్ష చేస్తూ. వంకాయ కూర టెంకాయ వేసి చేస్తాలే, చేయక చస్తానా? అవును, ఆ కూర అంత ఇష్టమైనప్పుడు మీరే చేసి చూపెట్టచ్చుగా. అది నా డ్యూటీ కాదు అన్నాడు భుజాలెగరేస్తూ. తప్పు తల్లి, మొగుణ్ణి పట్టుకుని వంట చేయమని. సక్కుబాయ్. అబ్బబ్బబ్బా, అరిగిపోయిన ఈ రికార్డుతో తల వాచిపోతోంది విసుక్కుంది అనసూయ. ఎవర్ని, మా అమ్మనే అన్నట్టు అనసూయ వైపు అనుమానంగా చూశాడు ఆనందరావు. టీవీ వైపు చూస్తూ, ఇదే వేసిందే వేస్తున్నాడు, ఛానల్ మారుద్రు, బోరుగా ఉంది అంది మాట మారుస్తూ. ఏమిటి పొద్దున్నే అంత తీరిగ్గా టీవీ ముందు సెటిల్ అయ్యావు? అక్కడికి తీరికంతా మీ మగవాళ్ల సొంతమే అయినట్టు మాకు తీరిగ్గా ఉండడం వచ్చు. నాకు ఆఫీస్ ఉంది, ఆదివారం కాదు. నాకు బోలెడు పుస్తకాలున్నాయి చదవాల్సినవి. నాకు ఆదివారం కూడా తీరిక ఉండదు సుమండి. నీది నాది ఒకటేనా? ఒకటే ఎలా అవుతుంది? మీది ఉదర నిమిత్తం, నాది జ్ఞానోదయం కోసం. అందుకేనా మాటల్లో బాగా రాటు తేలుతున్నావు? Thanks for the compliment. ఏమిటో ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉందండి. నీది అమాయకత్వమో అతి తెలివో నాకు అర్థమే చావట్లేదు విసుక్కున్నాడు. ఇంతోటి చావటం ఎందుకు కానీ ఏమిటో నాకు ఈవేళ మహా బద్ధకంగా ఉంది. ఎంచక్కా ఆఫీస్కి సెలవు పడేస్తే ఇద్దరం హోటల్లో తినచ్చు అంది ఒళ్ళు విరుచుకుంటూ. ఆనందరావు టీవీలోని హీరోయిన్ని వదిలేసి అనసూయను శల్య పరీక్ష చేస్తూ, నీకు బద్ధకంగా ఉందని నేను సెలవు పడేయాలా?
అసలు నువ్వేమనుకుంటున్నావు నా గురించి అన్నాడు కోపంగా. నీ గురించా? ఎందుకులేండి, చెప్పటం బావుండదు, ఫీలవుతారు అంది నవ్వుతూ. తప్పు తల్లి, భర్తతో వాదనకి దిగకూడదు. సక్కుబాయ్. బాబోయ్, ఈవిడు మళ్ళీ మొదలెట్టేసింది. ఓ అన్నట్టు అత్తయ్య ఉంది కదూ. అసలు నేను ఇంటికి కాపురానికొచ్చిన ఏడాది నుంచి చూస్తున్నాను. ఆవిడ చేసే పూజ ఏమిటో నాకు అర్థం కాదు. ఎంతో వెరైటీ కదూ. అంత దూరం ఉన్నా మనం మాట్లాడుకునే మాటలు ఎంత బాగా వినిపిస్తాయో. ఇదే వ్యంగ్యం అంటే అన్నాడు ఆనందరావు. అలాగా, మీకు ఎదుటి వాళ్ళ మనోభావాల్ని అర్థం చేసుకోవటం ఇంత బాగా తెలుసని నాకు తెలియదు సుమండి. నేనా ఆవులిస్తే పేగులు లెక్కపెడతాను తెలుసా అన్నాడు కాలర్ ఎగరేస్తూ. నాకిప్పుడు ఆవులింతలు రావటం లేదులేండి. ఇవాళ ఏమైందే నీకు అన్నాడు విస్తుపోతూ. ఎప్పుడు ఒకే రకంగా ఉంటే బోర్ కొడుతుందని. ఇంతకీ వంట మొదలెట్టేదేమైనా ఉందా లేదా? వంట వంట వంట, జీవితంలో అది తప్ప మాట్లాడటానికి మరేది లేనట్టు. నా వల్ల కాదు దేవత. దేవత ఆవిడెవరు? ఉందిలేండి. అయినా మీరే మొగుడండి బాబు. పెళ్ళాం ముచ్చటగా హోటల్కెళ్దాం అంటుంటే. తప్పు తల్లి, మొగుడిని అలా నిలదీయకూడదు. అత్తయ్య, అనసూయాని పిలండి, అదే బెటరు. తప్పు తల్లి, మరీ బోర్గా ఉందత్తయ్య. నీకు మా ఇద్దరినీ చూస్తుంటే మరీ వేళాకోళంగా ఉంది కదూ అన్నాడు తీవ్రంగా చూస్తూ. అబ్బే, అంత గొప్ప అభిప్రాయం లేదండి. అనసూయ అరిచాడు. ఈ మాత్రానికి అంత ఫైర్ కాకండి. మీకిష్టమైన వంకాయ కూర చేయాల్సింది నేనే అని గుర్తుపెట్టుకోండి. అవును, ఇంతకీ ఉల్లికారం వేసా అల్లం పచ్చిమిర్చితోనా? ఏదో ఒకటి చేసి తగలడు, అవతల టైం అవుతోంది. ఇవాళ వంకాయమ్మ, I mean Venkayamma ఇంతవరకు వచ్చి తగలలేదు. ఏం రోగం వచ్చిందో, అంట్లన్నీ తోమాలి, బట్టలు ఉతకాలి, ఇళ్ళన్నీ తుడవాలి అంటూ రాగం తీస్తూ పాత సినిమాల్లోని హీరోయిన్లా ఉత్తుత్తు కళ్ళు తుడుచుకుంది. ఎట్టకేలకు ఆనందరావు నవ్వాడు మొహమాట పడుతూ. ఇప్పుడు నువ్వెంత ముద్దొస్తున్నావో తెలుసా అన్నాడు. అయ్యో తప్పు తండ్రి, పట్టపగలు పెళ్ళాన్ని పట్టుకొని అనేదో అనబోయింది అనసూయ. అది నా డైలాగు అంటూ పూజగదిలోంచి అరిచింది సక్కుబాయ్. అవును కదూ, సారీ అత్తయ్య, మీరు వెంటనే అందుకోకపోతే నిద్రపోయారు అనుకున్నాను. నిద్రేమిటే నీ మొహం, అమ్మ పూజ చేస్తోంది. ఆనందరావు. అవునవును, వెరైటీ పూజ. సర్లే, మాటలు కట్టిపెట్టి పనిలోకి దూకు, నాకు ఆఫీస్కి టైం అవుతోంది అన్నాడు ఆనందరావు. ఆ సంగతి అలా ఉంచండి. అవును, నాకు డౌటు, తరాలు గడుస్తున్నా శతాబ్దాలు దాటుతున్నా ఆడదాని తలరాత మారటం లేదు ఎందుకని? ఆడదాన్ని ఇంటి చాకరికి మాత్రమే ఉపయోగించే ఈ బూర్జువా సాంప్రదాయం నశించాలి.
తప్పు తల్లి, చాకరీ అనుకోకూడదు. ఎందుకు కూడదు అడుగుతున్నానత్తయ్య. అనసూయ అరిచాడు మళ్ళీ ఆనందరావు. మరీ అంతలా అరవకండి, టీవీ ఎగిరి కింద పడగలదు. అయినా ఏదో కుట్టినట్టు ఉన్నట్టుండి అరుపులేమిటి గోల విసుక్కుంది. ఆలస్యమైంది అమ్మగారు అంటూ వెంకాయమ్మ వచ్చింది గబగబా లోపలికి. అబ్బా, గుండెలు మించి ఎంత బరువు దింపేశావే, మెనీ మెనీ thanks. Venkayamma చీపురు పుచ్చుకొని హాల్లోకొచ్చింది. అవును, ఇంత ఆలస్యం ఎందుకైంది? రాత్రి మీ ఆయన తాగొచ్చాడా, తన్నాడా అని అడిగింది అనసూయ. లేదమ్మా, నాకే ఒక చుక్క ఎక్కువై నాలుగేశాను వాణ్ణి అంది ముసుముసుగా నవ్వుతూ. ఏమిటి అంటూ తెగ ఆశ్చర్యపోయింది అనసూయ. సరే సరే, త్వరగా పని తేవల్చు, అవతల నాకు టైం అయిపోతుంది అన్నాడు చికాకు పడుతూ ఆనందరావు. 20వ శతాబ్దం మహిళ అంటే నువ్వే వెంకాయమ్మ, సభాష్ అంది మెచ్చుకుంటూ అనసూయ. లేకపోతే ఏంది చెప్పండి, రోజు తాగొచ్చి నన్ను కుళ్ళబొడిసేయటమేనా? నేను మడిసినే, ఓ పాలి వాడిని తంతే తెలిసొత్తాది. తప్పు వెంకాయమ్మ, మొగుడిని పట్టుకుని అలా తన్నకూడదు. ఆడదానికి మొగుడు దైవంతో సమానం. పూజగదిలోంచి సక్కుబాయ్. మీరూరుకోండి పెద్దమ్మగారు, మేము సీము నెత్తురు ఉన్నోళ్ళమే, అట్టా పడుండమంటే ఒల్లకం. నువ్వు నాకు చాలా నచ్చా వెంకాయమ్మ, నీకు ఇంక్రిమెంట్ శాంక్షన్ చేశానులే ఈ నెల నుంచి అంది అనసూయ. ఈ పొగడ్తతో వెంకాయమ్మ రెచ్చిపోయింది. మఠం వేసుకుని హాల్లో తీరిగ్గా కూర్చుంది. అసలు సిన్నమ్మగారు, నాకు పుట్టినప్పటి నుంచి చూస్తున్నాను ఈ లోకం తీరు. అదేంటో ఆడదాన్ని రాసి రంపాన పెట్టడమే ఈ మగసచ్చినోళ్లంతా. ఇదేం పనిని ఒకరూ బుద్ధి చెప్పరు. అసలు మనమే బుద్ధి నేనోనమ్మా. మన బతుకంతా తీసుకెళ్లి వాళ్ళ చేతుల్లో ఎట్టి ఆడాడించినట్టు ఆడతాం. ఎందుకు ఎందుకు చెయ్యాలిట్టా? నాను పాసి పని చేసుకుని సంపాదిస్తున్న దాంట్లో సగం కూడా నా మొగుడు సంపాదించడు. అది ఆడి ఏడుపు. అసలు ఈ మగోళ్ళంతా సుప్పనాతోళ్ళమ్మా అంటూ మొదలెట్టింది. అనసూయ అంటూ మళ్లీ అరిచాడు ఆనందరావు. అరవకండి, పక్కింట్లో పనిపిల్ల దడుచుకుంటుంది. వంకాయ కూర చేస్తున్నానుగా. అదే ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతున్నాను. అవతల ఆఫీస్కి టైం అవుతుంది. మధ్యనే న్యూసెన్స్ ఏమిటి అన్నాడు కోపంగా. ఓ స్త్రీ హృదయఘోష మీకు న్యూసెన్స్గా అనిపిస్తోందా? మారరండి మీరు, మారరు. మీ మగజాతి మారదండి అంది కసిగా. తప్పు తల్లి అంటూ సక్కుబాయ్. భగవతి అరిచింది అనసూయ నిస్సహాయంగా. భగవతీనా? ఆవిడెవరు అడిగాడు అర్థం కాక. ఉందులేండి, అసలు నేను కాపరానికొచ్చిన కొత్తల్లో మీ అమ్మ తప్పు తల్లి, ఇలా కాదు తల్లి, అలా తల్లి అని గైడెన్స్ ఇస్తుంటే చాలా సంబరపడిపోయాను. ఇంత సౌమ్యంగా ఆప్యాయంగా మాట్లాడే తల్లిలాంటి అత్త దొరికినందుకు ముచ్చట పడిపోయాను. ఆ మురిపం మూన్నాళ్ళ ముచ్చటైంది. తప్పు తల్లి అన్నది నా ఇంటి పేరు అయిపోయినట్టు అస్తమానం ప్రతి మాటకి అందుకుంటూ ఇలా హింస పెట్టడం కొత్త టెక్నిక్ అని ఆ తర్వాత అర్థమైందిలేండి.
అందుకే ఆడదానికి ఆడదే శత్రువు అన్నారు. మీలాంటి వాడే ఎవరో అనుంటారు మాకు మాకు తగువులు పెట్టడానికి. అసలు మీ మగజాతికే ఈర్ష్య ఎక్కువ. ఆడవాళ్లంతా ఏకమైతే మీకు పుట్టగతులుండవని తెలుసా? అందుకే ఈ వంకర మాటలు, అసందర్భపు సిద్ధాంతాలు. ఇవాళ నీకేదో అయ్యింది అనసూయ. పొద్దున్న లేచినప్పటి నుంచి చూస్తున్నాను. చూడండి, బాగా చూడండి. నేను చూస్తున్నాను మిమ్మల్ని. బ్రష్ చేసుకుని దర్జాగా కుర్చీలో కూర్చొని అన్నీ అందుకుంటూ ఊరికి అరవటం తప్ప మరో పని లేదు. మీకు మాకు మధ్య ఎందుకు ఈ వ్యత్యాసం? తప్పు తల్లి, ఈ సృష్టిలోనే ఉందది. ప్రశ్నించే అధికారం లేదు మనకు. సక్కుబాయ్, సృష్టిలో కాదు, మీ బుర్రలో ఉంది. అధికారం లేదన్నదెవరు? మా బాగా చెప్పారమ్మా. అసలు ఆడదాని కాలిగోటికి కూడా సరిపోరు ఈ మొగాళ్ళంతా. ఛీఛీ, అగ్నికి వాయువు తోడైనట్లు ఈ వెంకాయమ్మకు కూడా ఏదో అయ్యింది. ఇదిగో నే పోతున్నా అంటూ చొక్కా వేసుకుని ఆనందరావు వీధిలోకి చక్కా పోయాడు. ఇదే మగాడి ధీమా. నువ్వు వండి పెట్టకపోతేనే వీధిలో బోలెడు హోటళ్లున్నాయనేగా ధీమా. చూస్తాం ఎన్నాళ్ళో ఈ జులుం ఇంకా ఇకపై సాగదు అంటూ తెగ ఆవేశపడిపోయింది అనసూయ. తప్పు తల్లి, అంత ఆవేశం పనికిరాదు. భూదేవంత ఓర్పు, శ్రీదేవంత సిరి, దేవేరంత దర్పం ఉండాలి అంటారు, అంతేగా? ఓకే, ప్రస్తుతం నేను ఆ మోడల్లోనే ఉన్నాను. ఆ దేవుళ్ళు పెళ్ళాలందరూ అంతేగా, హాయిగా కాలు మీద కాలేసుకుంటూ కూర్చుంటారు అంటూ కుర్చీలో కాలు మీద కాలేసి కూర్చొని వెనక్కి జారిగిలబడి, వెంకాయమ్మ నీకీవేళ హాలిడే, హాయిగా ఎంజాయ్ చేయి, పో వెళ్ళు. ఈవేళ మా ఇంట్లో వంట పెంట కూడా లేదు, సో నీకిక్కడ పనే ఉండదు అని డిక్లేర్ చేసేసింది అనసూయ. సక్కుబాయి రెండు చెంపలు వాయించుకుని అపరాధం స్వామి అంటూ కోడల తరపున క్షమాభిక్ష వేడుకుంటూ దేవుడి ముందు సాష్టాంగ పడింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.